హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు చుక్కకూర పప్పు అండి. చాలా ఈజీగా ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. ఎప్పుడు మనం ఇది చేసినా ఒకే రుచితో రావాలంటే నేను చెప్పినట్టుగా ఒకసారి ఇలా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఇప్పుడు చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక కప్పు కందిపప్పును తీసుకోవాలండి. నేను ఎర్ర కందిపప్పును వాడతానండి, మీరు ఏ కందిపప్పు అయినా తీసుకోవచ్చు. దీన్ని కడిగి శుభ్రం చేసి కుక్కర్లో వేసి 2 కప్పుల నీళ్ళను కూడా వేసి మెత్తగా ఉడికించుకోండి. అలాగే చింతపండును కూడా నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని గోరువెచ్చని నీటిలో నానపోసి రసాన్ని తీసి ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చుక్కకూర చిన్న కట్టలండి, ఇవి 4 తీసుకున్నాను. దీన్ని కూడా కడిగి శుభ్రం చేసి సన్నగా తరుక్కొని ఒక ప్లేట్లో పెట్టి ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి దానిలో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. అలాగే ఒక 7 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచుకొని వేసుకోవాలండి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక పావు టీ స్పూన్ ఇంగువ, ఒక 3 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసి బాగా వేయించుకోవాలండి. వెల్లుల్లి అనేది పచ్చివాసన పోయేదాకా వేయించుకుంటే దాని ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మనకి వేగితే సరిపోతాయండి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ అయితే సరిపోతుందండి. దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా వేగిన తర్వాత మీడియం సైజు 2 టమాటాలని ఇలా ముక్కలు చేసుకొని వేసుకోవాలి. వేసుకొని కొంచెం పసుపును కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలండి. టమాటాలు అనేవి బాగా మగ్గిపోవాలి. టమాటాలు అనేవి మనకి ఇలా బాగా మగ్గిపోవాలండి. మగ్గిపోతే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోనికి కట్ చేసి పెట్టుకున్న చుక్కకూరను కూడా యాడ్ చేసుకోవాలి. దీన్ని బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు మగ్గించుకోవాలండి. మనకి చుక్కకూర టమాటా బాగా మగ్గిపోవాలి. 10 నిమిషాల తర్వాత మనకి టమాటాను ఈ చుక్కకూర కూడా బాగా మగ్గిపోయింది. ఇట్లా మగ్గితే సరిపోతుందండి. ఇప్పుడు మనం బాయిల్ చేసి పెట్టుకున్న కందిపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోనికి ఒక హాఫ్ టీ స్పూన్ కారాన్ని వేసుకోవాలి. ఇట్లా కారం వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోనికి చింతపండు రసం ఒక కప్పు వరకు తీసి వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి.
వేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. మీకు ఇంకా చిక్కగా ఉంటే ఇంకాస్త వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇట్లా బాగా కలుపుకున్న తర్వాత దీనిలోనికి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోండి. ఉప్పును వేసి ఒకసారి బాగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి మనం ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే మనకి పప్పు అనేది రెడీ అయిపోతుందండి. అంతే అండి, చుక్కకూర పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి మీరు చేసేటప్పుడు ఇలా తయారు చేసుకోండి. ఎప్పుడు చేసినా ఒకే రుచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అలాగే ఈజీగా కూడా అయిపోతుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.